పైకి లేపురా పట్ట.
పైకి లేపండి. అయ్యో
అసలు లేకుండా
అయ్యేం అవదు. అమ్మ అందరు పడిపోతారు ఇప్పుడు.
అరే పుల్లలన్నీ తీసి ఆ గిన్నె ఎత్తురారా పెద్ది.
ఏంటి?
సరిపోయారా కరెక్ట్గా సంచికి.
అరే అప్పుడే ఏరేసుకుంటారేంట్రా? ఏ పళ్ళు పెట్టారు?
ఏ ఏయ్ బకెట్లో పోయండి మొత్తం, తర్వాత ఇద్దాం. బకెట్లో పోసేయండి మొత్తం, దాంట్లో ఎత్తండి.
చేసింది కింద పెట్టే డబ్బు
కాళ్ళు కాలిపోతున్నారు కింద ఎండకి, జాగ్రత్త కింద పెట్టు.
పడవలే పట్ట.
లోపల పడు, పట్టుకోండి, ఇంటికి పట్టుకోండి లోపలికి. అరే కింద పడిన కాయలన్నీ ఏరేసేయండి రా. కట్టేరా, వేసేయి వేసేసాయి. అది అమ్మ వచ్చింది ఇచ్చి పంపి.
అయ్యాను పట్టుకున్నా
అరే అక్కడ
తప్పమ్మ తక్కువ
అరబగా ఏమో. అరే వీటిలో అరే రుద్దానే తల గుప్పుడు పెట్టి
బెట్ట నువ్వు బెట్టరా కొంచెం.
రుద్దాని ఏ పెట్టు.
నాకు ఇప్పటికి ఎన్ని వస్తాయి?
అరే ఏముందిరా నీకు ఇదుందా?
ఈ కాయ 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 ఏ కాయ కింద
అరే జయరాము ఈ బకెట్లో అయ్యి వీళ్ళకి తలా కాదిని పెట్టరా పిల్లలకి.
తప్పుకోండి అసలు.
అరే వీళ్ళందరికీ ఈ బకెట్లో పెట్టు జయరామ్, ఈ అందరికి కవర్ చేయి ఆ బకెట్, తలా కాదిని పెట్టు.
సార్
ఆ దగ్గరలోకి వెళ్ళమా అంటే ఇక్కడే ఉంటుంది.
ఇటే రారా ఢిల్లీ. అరే తీసుకున్న వాళ్ళు బయటికి వెళ్ళండి. సంచులు కాదు దోశలు పట్టు, సంచులు కాదు
సంచులైనా దోశలేనే.
అమ్మా
దోశలు పట్టు.
మా అమ్మాయికి పంపిస్తారు సోమవారం అన్నావుగా. కుట్టాను చేస్తాను
భాస్కర్ నీకు నీకేం ఇస్తారు కవర్లో.
చదువుతున్నావు ఏడో క్లాస్ ఎనిమిదో క్లాస్ కొట్టు.
అమ్మా ఎటురా?
అంతే వెళ్ళిపో.
వెళ్ళండి బయటికి, బయటికి రావాలి. హా తీసుకున్న వాళ్ళు వచ్చేయండి. రే ఇటు వచ్చేయండి.
పట్టుకోదా
దోశ నిండా పోయిరా రే, వాళ్ళ పిల్లలకి దోశ నిండా పెట్టు.
దోశలు
అమ్మాయి కూడా పెట్టు.
పెద్ద నాలుగు కాలు పట్టుకోవడం.
రుద్రని అమ్మాయి కూడా పెట్టు.
వెళ్ళండి, తీసుకున్న వాళ్ళు బయటకు వెళ్ళండి రా. ఈ ఈ కోమలకి ఫుల్గా పెట్టారా? ఈ అమ్మాయికి హెచ్ఎంకే స్కూల్ అమ్మాయి, హరిశంకర్ ఫ్రెండ్. ఇంకొద్దికి పోయి ఇంకొద్దికి పెట్టు, ఇంకొంచెం నాలుగు కాయలు పెట్టు, నాలుగు నాలుగు కాయలు పెట్టు.
ఉంది కదా, చిన్నది ఉంది కదా.
చిన్న ఉందా? చిన్న చెట్టు పెట్టు.
దాని దాని పని తీయమయ్యా, పని తీయదండి.
ఏ పిల్లకి పట్టరా, గౌన్ పట్టవే, గౌన్ పట్టు, చేయగా గౌన్ పట్టు.
తీసుకోండి. అరే పిల్ల తీసుకుని వాళ్ళు వెళ్ళరా, నువ్వు వెళ్ళమ్మా. ఎవరమ్మాయి? అరే పదండి బయటికి పండి. అరే పదండి, తీసుకున్నారు అందరూ. అరే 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 చిన్న అమ్మాయి అవకాశం పెట్టు. పదండి బయటికి పండి. అరే భాస్కర్ పెద్దకి కవర్లు వేసేస్తా ఉంటారు మీరు.
లేకదరా అది.
అరే ఫుల్ హ్యాపీనా? హ్యాపీనా? మళ్ళీ కోసినప్పుడు మళ్ళీ పెడదాం, ఓకేనా? బాయ్.
అరే
అరే మీరు ముగ్గురు కవర్లు వేసేస్తా ఉండరా.
జోబులు వేసుకోరా, నీ జోబులు లేదేంట్రా? అని ఎప్పుడు మొదలేసిన కాడికి ఉన్నాడు ఈడు, జోబు చేతిలో పెట్టుకున్నాడు, చేతిలో పోతున్నాడు.
ఏరా మీ తమ్ముడు ఏడ్రా?
తమ్ముడు
మొదలు పెట్టిన కానీ తిన్నాడు ఆడు పూర్ణగాడు. ఆడు కూర్చుని చేతులు జోబులు వేసుకోరా,
ఏడి పూర్ణగడు ఏడి? అరే ఈడా? అరే
కాదు, లోపల ఉన్నాడు పూర్ణ.
చేతులు కూర్చుని పెట్టి
నువ్వు అరే మీరిద్దరు రండి, మీరిద్దరు రండి.
పూర్ణగాడు.
నువ్వు కూడా రారా రే, నువ్వు కూడా రారా.
ఎవరా పూర్ణ?
మా నలుగురు ముందు వీళ్ళు బస్ నుంచి ఉన్నారు.
తగులుకుంటుందిరా.
Right right. మీరందరూ హరిశంకర్ యూట్యూబ్ ఛానల్లోకి వస్తారా? హరిశంకర్లోకి
అయిపోయినారా?
అన్న
Hari vlogs. అరండి Hari vlogs. Hi friends. Hello పప్పు.
అరే పూర్ణ
పండి అలా కాయలు ఉన్నాయి, ఇందాక రాలిని మొత్తం ఏరేసేయండి.
అదే ఏరుకుంటున్నారు ఇప్పుడు.
పండిన కాయలు కింద పండినాయి,
ఇంకోండి ఏరుకుంటున్నా.
పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, లావు యావి.
అయ్యా ఎన్నేరు అరే మనకే నవ్వే.
లావుకాయలు బాగా.
ఈ రె- ఈ రెండు ఒకటే ఇత్తనం ఇది.
ఈ ఎప్పుడు పెట్టాను అనుకున్నా, నేను నైన్త్ క్లాస్ అప్పుడు పెట్టా ఈ రెండు చెట్లు చిన్నప్పుడు. ఆడాను కూడా పెట్టింది కూడా ఆడితోనే పెట్టేసినట్టున్న చెట్లు, రెండు చెట్లు అప్పుడు.
పెట్టేసి రాజమండ్రి వెళ్ళిపోయారా?
ఇప్పుడు చూడు ఎంత పెద్ద చెట్లు అయిపోయింది. ఈడే ఉంటాడు నా పక్కన ఇప్పుడు.
చేదు ఉంటాయి.
ఇంకా.
వెళ్ళొస్తాడులే, కబుకులు నీకు కుదరదు పెట్టదు, సైకిల్ వేసుకుని వెళ్ళొస్తాడు.